చరిత్రలో ఈ రోజు మే ఆరు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఐఫిల్ టవర్ ప్రజలకు తెరిచిన రోజు. పారిస్లో జరిగిన ప్రపంచ ప్రదర్శన సందర్భంగా ఐఫిల్ టవర్ను అధికారికంగా ప్రారంభించారు. అప్పట్లో కొందరు అధికారులు దీని రూపకల్పనపై విమర్శలు చేసి ఇది ఫ్రాన్స్కు ప్రతీకగా మారింది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, పంతొమ్మిది వందల యాభై నాలుగు రోజర్ బానిస్టర్ చరిత్ర సృష్టించిన రోజు. ఇంగ్లాండ్లోని ఆక్స్ఫర్డ్లో జరిగిన రేసులో Roger Bannister one point six మిలియన్ల కిలోమీటర్లను మూడు నిమిషాల్లో యాభై తొమ్మిది పాయింట్ నాలుగు సెకండ్లు పూర్తి చేసి నాలుగు నిమిషాల అవరోధాన్ని తొలిసారిగా అవరోధించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు హిండెన్బర్గ్ విమాన ప్రమాదం. జర్మనీకి చెందిన హిండెన్బర్గ్ అనే గాలి విమానం న్యూజిలాండ్లో ల్యాండింగ్ సమయంలో పేలి ముప్పై ఆరు మంది మరణించారు. ఈ ఘటన గాలి విమానంలో భద్రతపై ప్రశ్నలు. ఫ్యాక్ట్ నెంబర్ లేవా పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఛానల్ టర్నింగ్ ప్రారంభం.
లేవనెత్తింది.
ఇంగ్లాండ్లో మరియు ఫ్రాన్స్లో కలిపే యాభై పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన ఛానల్ను టర్నింగ్ అధికారికంగా ప్రారంభించారు. ఇది ప్రపంచంలో అతి పొడవైన అండర్సీ టన్నెల్.
ఈరోజు జరుపుకునే అంతర్జాతీయ దినోత్సవాలు.
అంతర్జాతీయ డైట్ లేని రోజు, శరీర స్వీకరణ మరియు ఆరోగ్యంపై దృష్టి పెట్టే రోజు, జాతీయ నర్సుల దినోత్సవం, నర్సుల సేవలను గుర్తించి వారికి కృతజ్ఞతలు తెలిపే ప్రపంచ అస్తమా దినోత్సవం, అస్తమా గురించి అవగాహన పెంచే రోజు. మరి ఈరోజు జన్మించిన ప్రముఖులు సిగ్మండ్ ఫ్రాయిడ్, సైకాలజిస్ట్ తండ్రిగా పరిగణించే Australian neurologist. Orson Welles, Citizen Kane వంటి చిత్రాల్లో ప్రసిద్ధి చెందిన అమెరికన్ దర్శకుడు. జార్జ్ క్లూనీ పంతొమ్మిది వందల అరవై ఒకటి హాలీవుడ్ నటుడు మరియు దర్శకుడు. టోనీ బ్లెయిర్, ఆర్థిక సాయంతో అనేక దేశాల్లో క్షయ, ఎయిడ్స్ వంటి అంటువ్యాధులు కాస్త నెమ్మదిగా వచ్చాయి.
అమెరికా బ్రిటన్ మాజీ ప్రధాని.
అటువంటి తరుణంలో ట్రంప్ నిర్ణయాలు భద్రతకు పిడుగుపాటుగా పరిగణించాయి. రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ ఆరోగ్యానికి అమెరికా నుంచే అరవై రెండు శాతం వరకు నిధులు అందేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడంతో జీవ వైద్య పరిశోధన దెబ్బతిని పోయే ప్రమాదం ఉంది. చాలామంది శాస్త్రవేత్తలు తమ పరిశోధన కార్యక్రమాలు మధ్యలో నిలిపిపోతున్నారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ నిర్ణయాల వల్ల ప్రపంచవ్యాప్తంగా వైద్యం, ఆరోగ్య పరిశోధన, ఔషధ ఉత్పత్తి రంగాల్లో అయోమయ పరిస్థితి ఆవరించిందనే చెప్పాలి.
అమెరికాకు చెందిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ వార్షిక బడ్జెట్ సుమారు నలభై ఎనిమిది బిలియన్ల డాలర్లు. దీనికి తోడు సుమారు రెండు వేల ఐదు వందలు.
విశ్వవిద్యాలయాలు, ఆసుపత్రుల్లో పనిచేసే పరిశోధనలు యాభై వేలకు పైగా గ్రాంట్లు మంజూరు చేసేవారు. ఒక్క వెన్నుపోటుతో ట్రంప్ వీటన్నింటినీ నిధుల్లో కోతపెట్టారు. ఎయిడ్స్, క్యాన్సర్ వంటి వ్యాధులను అరికట్టే వ్యాక్సిన్ల అభివృద్ధి, సరికొత్త చికిత్సా విధానాలను రూపకల్పన, ఔషధం తయారీ తయారీ మానసిక ఆరోగ్య పరిరక్షణ, అరుదైన జబ్బుల నివారణకు ఈ నిధులు ఎంతగానో తోడ్పడేవి. కొలంబియాలో వర్సిటీకి చెందిన నాలుగు వందల మిలియన్ల డాలర్ల గ్రాంట్ను ట్రంప్ రెండు వందల యాభై మిలియన్ల డాలర్లను కుదించారు. ఇలా అనేక దేశాల్లో ఆరు పాయింట్ అరవై ఇరవై ఐదు మిలియన్ల డాలర్ల మేర నిధులు నిలిచిపోయాయి. దీంతో లైంగిక వ్యాధులు, హెచ్ఐవి నివారణ, టీకాల అభివృద్ధి ప్రాజెక్టులు ఒక్కసారిగా ముందరకు జారిపోయాయి.
ట్రంప్ నిర్ణయాల వల్ల అమెరికా జాతీయ వైద్య విద్యా సంస్థ వల్ల సుమారు ఎనిమిది వందల పరిశోధన ప్రాజెక్టులు విపత్తులు నిధులు కటకట ఏర్పడిందని ప్రముఖ సైన్స్ జర్నలిస్టులు నేచర్ విశ్లేషించడం జరిగింది.
అమెరికా గ్రాంట్లు నిలిపి ఆఫ్రికా దేశాల్లోని పేద మధ్యతరగతి
రోగులు జీవించే హక్కుపై పిడుగుపాటుగా మారింది. క్షయ, మలేషియా, ఎయిడ్స్ వంటి వ్యాధులు పీడితుల భవిష్యత్తుపై నీడలు కమ్ముకున్నాయి. ఈ పరిమాణం భారీ అవమానాలు దారితీస్తుందని భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. భారతదేశానికి యుఎస్ఏ నిలిచిపోవడం వల్ల తల్లి బిడ్డల ఆరోగ్యం, వ్యాధుల నివారణ, క్షయ నిర్మూలన, గ్రామీణ వైద్యం, ప్రాణాంతక వ్యాధుల చికిత్సపై తీవ్ర ప్రభావం పడుతుంది.
యుఎస్ఏ.
కర్ణాటక, బీహార్, అస్సాం, తెలంగాణ నడుస్తున్న టీబీ నియంత్రణ కార్యక్రమం నిలిచిపోయింది. ఉద్యోగులు రోడ్డున పడేంత పరిస్థితి తలెత్తింది. దీంతో కేంద్రం తగిన చర్యలు ఉపక్రమించింది. అమెరికా సాయంతో హైదరాబాద్లో ట్రాన్స్జెండర్కు అందించే వైద్యం నిలిచిపోయింది. అమెరికాలో అధికారిక వెబ్సైట్లు సుమారు ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు భారతదేశానికి పదిహేను పాయింట్ తొమ్మిది మిలియన్ల డాలర్ల సాయం అందాల్సి ఉంది. ఇప్పుడు నిధుల సంగతి అగమ్యగోచరంగా తయారైంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO పైన ట్రంప్ కొరడా రూపించారు. దీంతో WHO పరిశోధన సంస్థ సంస్థలు వైద్య రంగంలో చేపట్టిన ప్రాజెక్టులు, వాటిలో పనిచేసే నలభై వేల మంది ఉద్యోగులు.